మనం ఈ మధ్య కొన్ని సంవత్సరాలుగా పిల్లల్లో షుగర్ వ్యాధి అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాము. నా ఎక్స్పీరియన్స్లో అయితే ఈవెన్ 20 మంత్స్ బేబీకి కూడా షుగర్ అనేది డయాగ్నోస్ చేసాం మేము. సో దాని లక్షణాలు ఎలా ఉంటాయనేది మనం చూద్దాము. ముందుగా మనము పిల్లల్లో వచ్చే డయాబెటీస్ని type 1 diabetes or juvenile diabetes అంటామని తెలుసుకోండి. లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే, ఫస్ట్ థింగ్ వచ్చేసి వాతావరణం చల్లగున్నప్పుడు కూడా మీ పిల్లలు పదే పదే దాహమని నీళ్ళు అడుగుతున్నారా, అండ్ నీళ్లు తాగడం వల్ల ఎక్కువగా యూరిన్ పాస్ చేస్తున్నారా, ఎస్పెషల్లీ నైట్ టైంలో పక్క తడపడం. అంటే ఇంతకుముందు బెడ్ వెట్టింగ్ చేయని పిల్లలు కూడా ఇప్పుడు రీసెంట్గా ఏమన్నా బెడ్ వెట్టింగ్ చేస్తున్నారా చూసుకోండి. అండ్ ఆకలి అనేది చాలా ఎక్కువగా ఉంటుందా లేదా అస్సలు మొత్తానికి ఆకలి అనేది మందగించిందా చెక్ చేసుకోండి. అండ్ వెయిట్ అనేది చాలా ఎక్కువగా లాస్ అయ్యారా అంటే లాస్ట్ 2-3 మంత్స్లో కనుక మీరు గమనించుకుంటే more than 5 kgs weight loss అనేది ఏమన్నా అయ్యారా చెక్ చేసుకోండి. తర్వాత రోజంతా కూడా అంటే నిద్ర సరిగా పోతున్నా కూడా వాళ్ళు రోజు స్కూల్లో చాలా డల్గా ఎక్కువగా శక్తి లేనట్టుగా ఉంటున్నారా అదొకటి గమనించుకోండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి వెరీ ఇంపార్టెంట్ విషయం ఒకటి, మనం షుగర్ రాక ముందుగానే గమనించుకోవచ్చు. అదేంటి అనంటే మీ పిల్లల మెడ భాగం చుట్టూ నల్లగా మారడం అనమాట. సో అది ఏంటి అనంటే మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది అని తెలిపే సైన్. సో మీరు చెక్ చేసుకొని వెంటనే మీ పిల్లలకి షుగర్ టెస్ట్ కానీ లేదా యూరిన్ ఎగ్జామినేషన్ చేశారనుకోండి, దాంతో మనము బేసిక్గా షుగర్ అనేది ఉందా లేదా అనేది చెప్పేయచ్చు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఇమీడియట్గా మీరు మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వండి.